అందరికీ నమస్కారం. అన్ని మీడియా పర్సన్స్కి అందరికీ నా నమస్కారం. ఆఫ్టర్ 2 ఇయర్స్ నేను మళ్ళీ మీరందరినీ కలుస్తున్నాను. దసరాలో కలిశాను. సో ఇప్పుడు 2 ఇయర్స్ అయిన తర్వాత సేమ్ ప్రొడక్షన్ హౌస్లో మళ్ళీ ఇంకొక సినిమాతో మీ ముందు వస్తున్నాను. As Kiran sir said, cinema గురించి ఇది just the first event, teaser ఇప్పుడే రిలీజ్ అయింది. అండ్ మీరే చెప్పాలి ఎలా అనిపించింది మీకు సినిమా టీజర్ అని. I would like to thank Kiran sir. This is one of the best scripts I have heard, and నాకు ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చిందికి, for giving me this the best character, for giving me Partha. Thank you sir, thank you very much. I really loved playing it. And మన డిఓపి నాగేష్ సార్, ఇది just a teaser, so visuals ఇంకా వేరే రేంజ్లో ఉంది. When I saw it, I really loved it. And my music director Purna sir and art director Srikanth sir, all of them I worked really really hard for this film, and you will see it in future days. And Shashi, Yukti and all the other artists, they have done a wonderful job. So thank you, thank you very much. And నేను ఎప్పుడు మీరు చెప్పారు, బ్లింక్ చెప్పారు, దసరా చెప్పారు. So I'm getting lot of love from this city. అది కూడా నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఏ లాంగ్వేజ్ నుంచి వచ్చాను ఏమీ చూడకుండా నాలో ఉన్న ఒక టాలెంట్ని మీరు దానికి ఇంత ప్రేమ ఇస్తున్నారు. So I'm very very grateful for that. And Nani sir, Nani అన్న అనే పిలిచాలి, because he's always stood from the time Dasara to till here today, even releasing the KJQ teaser. So thank you Nani anna, thank you so much. I'll be forever grateful. And yes, ఫ్యూచర్లో మీరే చూస్తారు KJQ ఇంకా కంటెంట్లు చూస్తారు. So I think you will all love the film as much as we loved doing it. Thank you.
Right, definitely మీరు ఏ లాంగ్వేజ్ నుంచి వచ్చారు అనేది మాకు తెలిస్తే కదా. బేసికలీ ఆ రేంజ్లో తెలుగు మాట్లాడుతున్నారు మీరు. సమ్టైమ్స్ నాకు అనిపిస్తుంది నాకంటే బాగా తెలుగు మాట్లాడారు మీరు అని చెప్పి. మేబీ అది ట్రైనింగ్ అయి ఉంటుంది, శశి గారు training. <laughs> So but yeah, one question Dheekshith for you. Like నేను కేకే గారిని సీరియస్గానే చూస్తాను, స్క్రిప్ట్ వలన, KJQ వలన, లేకపోతే రియల్గానే ఆయన సీరియస్గానే ఉంటారా? <laughs> సార్ మీరు బిహైండ్ the అయ్యయ్యో రావు గారు, మధ్యలో నా ప్రమోషన్ ఎందుకండి? Thank you so much. But yeah, Queen ఇంకాసేపట్లో వస్తున్నారండి. బేసిక్గా స్పెషల్ ఎంట్రీ ఇస్తున్నాం అనమాట మనం యుక్తికి. బట్ ఆయన సీరియస్ అయినా లేకపోతే క్రాక్ జోక్స్ అలాంటిది ఏదైనా ఉంటుందా?
సి, I think ఒక 1.5 years travel చేశాను సార్తో. 1.5 ఇయర్స్ని ట్రావెల్ చేశాను సార్తో.